సోదరులారా, ఇది వినయ్ గారి యొక్క దానిమ్మ తోట.
ఇది సెకండ్ అప్డేట్ సోదరులారా. చూడండి ఫ్రూట్ అనేది ఏ విధంగా ఫామ్ అయింది. సో ఏ విధంగా ఫ్రూట్స్ అనేవి ఫ్రూట్ సెట్టింగ్ అయింది మీరు చూడొచ్చు. సో ఈ విధంగా ఫీమేల్ ఫ్లవర్ ఒకటి మనకి ఫ్రూట్ అయిన తర్వాత కమింగ్ కమింగ్ చూడండి కాయలు ఎట్లయినాయి చూడండి. ఇది చూడు, ఆల్రెడీ కాయలు అయిపోయినాయి, స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ పాలినేషన్ అయిపోయి కాయలు కూడా అయినాయి చూడండి. చూడు ఎంత అద్భుతం ఇది చూడండి ఎట్లయినాయి చూడండి మొత్తం. ఇగో ఆల్రెడీ కాయలు ఫార్మేషన్ అయిపోయినాయి చూడండి.
వాళ్ళది డ్రిప్ ఫాల్ట్ సార్, వాళ్ళు వేసినది డ్రిప్ ఫాల్ట్ అది.
అది కదా ఏదో సంథింగ్ రాంగ్.
చూడు ఇన్లైన్ పూర్తి బయలుతో నేంతుంది, బయలు తేమ అవుతుంది ఇది. అది పోతే రొంతో పోతే ఓలేసేవంతే.
చూడండి అసలు పూతలు ఇంత పూతలు రాలే ఎవరికి. చూడు కాయలు ఎలా అయినాయో, ఎన్ని కాయలు అయినాయి చూడు. ఇవన్నీ కాయలే, ఇవన్నీ కాయలే, ఇవన్నీ కాయలే. ఇగో
దగ్గర చూసే
చూద్దాం, చూడండి ఇట్రా ఇట్రా నన్ను ఇట్రా ఒకసారి పంట చూస్తుంటే ముందు అసలు చూడేసారు ఒకసారి చూడండి సోదరులారా. ఫ్రూట్ సెట్ అనేది అప్డేట్ అనమాట, క్రాప్ అప్డేట్. చూడండి ఫ్రూట్ సెట్ ఎలా అయింది చూడండి.
చెట్టు జాతి బాగుంది సార్ ఇది చెట్టు.
ఇట్రండి ఒకసారి ఎక్కడ వచ్చి చూద్దాం రమ్మా. చూడండి సార్ ఫ్రూట్ ఎలా అంటే డ్రాపింగ్ అంటే మేల్ డ్రాప్ అయిన తర్వాత ఫ్రూట్ అనేది ఏ విధంగా సెట్ అయింది చూడండి మీరు సోదరులారా. మీరు చూస్తే ఎట్లా అయింది అనమాట. ఈ విధంగా ఫ్రూట్ ఏది ఒక చెట్టు చూడండి ఏ విధంగా కూర్చుందో చూడండి. సో ఈ విధంగా ఫ్రూట్ అనేది కూర్చుంటుంది సోదరులారా, చూడొచ్చు మీరు.
అసలు లోపలికి చూడు, ఇట్లా కూర్చుంటే నా ఒక కాయ ఆడ కూర్చుంటే చూడండి, ఇట్రండి, ఇవి ఏడు చూడు ఒక కాయ చూడండి. ఇది కరెక్ట్గా సైజ్ వస్తాయి, హాఫ్ కేజీ హాఫ్ కేజీ వస్తాయి సైజు. చూడండి ఎట్లుందో. ఇవి కూర్చుని మొత్తం ఫీమేల్, అర్థమైందిగా? అంటే ఇది ఫీమేల్, ఇది ఇది అవుతుంది చూడండి, ఇది ఫ్రూట్ అయింది చూడండి ఇది. సో ఇట్లా నీకు ప్రతి కాయలు ఇది చూడండి అట్లయింది ఇది. ఇంకా నీకు ఉండే కొంది చూడండి ఎంత పూతున్నాయి చూడండి, ఇంత పూతలు అక్కడ లేవు. ఇట్లా కాయ ప్రతిదీ పర్ఫెక్ట్ పడతా ఉంటుంది. ఇట్లా ఈజీగా ఉన్న నలభై యాభై కేజీలు ఈజీగా కూర్చుంటుంది, లెక్క కూడా లేదు. నేను తీయను భయపడదు, నిన్నెందుకు పెడతా అసలుకి.
అంతే తప్పదు.
చూడు ఎంత బాగా నేను చూడనా, పర్ఫెక్ట్ అనమాట అసలు. ఇది నేను అనేది ఇట్లా చేయాలి, పంట అనేది చెయ్యాలి. కానీ అసలు ఇన్ని పోతే మీరు ఎక్కడ చూసి ఉంటారు? లేడు చూడండి అసలుకి కాయ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూడు తమ్మి. ప్రతి చెట్టుకి ఇక్కడ చివర్లు ఇక్కడ కాయ, ఇక్కడ కాయ చూడండి, చూడండి కాయలు గుత్తులు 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 గుత్తులుగా మేలు పూలు మేలు రాలిపోతూ ఉంటుంది చూడండి. ఇక్కడ కాయ కూర్చుంది ఇట్లా, కాయ కాయలు కూర్చుంటూనే ఉంటాయి ఇంక పర్ఫెక్ట్గా. చూస్తారు ఇక్కడ చూడండి, రెండు కూర్చున్నాయి, ఇట్లా కూర్చుంటూ ఉంటుంది. వాడిని ఎంత కూర్చోలే ఆ అబ్బాయిది, ఆ అబ్బాయిది ఎంత కూర్చోలేదు. ఎంత పర్ఫెక్ట్గా కూర్చుంది చూడండి చూడండి. సో ఇట్లా కూర్చుంటే మీరు అన్నట్టు నలభై యాభై కేజీలు, యాభై కేజీలు, అరవై కేజీలు చూడు పర్ఫెక్ట్గా కాయలు చూడండి. ప్రతిదానికి అంత ఎడ్జ్లో కూర్చుంది. ఇట్లా ఇట్లా కూర్చుంది అంటే డబ్బు దుడ్డు వచ్చింది ఎక్కువ. నిన్ను చూపించడమ్మా, ఇది చూడండి కాయలు చెట్టు ఉన్నాయి. ఇది చూస్తాం చెట్టు కూర్చుందా చూసారా? ఇట్లా కూర్చుంటే నాలుగు రూపాయలు డబ్బులు వస్తాయి. కనీసం సూపర్ ఫ్రూట్ సెట్టింగ్స్ వదలరా చూడొచ్చు. ఫ్రూట్ ఈ విధంగా సో ఏమనుకో.